ఒకప్పుడు ఒక వ్యాపారి ఉండేవాడు. అతనికి ఒక అందమైన కూతురుండేది. ఒక యువకుడు ఆమెను చూసి ప్రేమించాడు. తరువాత వ్యాపారి దగ్గరికి వెళ్ళి అన్నాడు, మీ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాను. మీకిష్టముంటే నాకు అనుమతి ఇవ్వండి. అప్పుడు వ్యాపారి అన్నాడు, సరే, కానీ దేవాలయం ముందు ఒక ప్రమాణం చేయాలి. వెంటనే యువకుడు దేవాలయానికి వెళ్ళి ప్రమాణం చేశాడు. అప్పుడే వర్షం మొదలైంది. అది కాస్త వరదగా మారింది. ఆ వరదలో యువకుడు కొట్టుకుపోయి చివరికి చనిపోయాడు. అప్పుడు బేతాళుడు రాజుకు ప్రశ్న వేశాడు. రాజా, యువకుడు నిజం కోసం ప్రాణమిచ్చాడు. కాని కూతురేమి చేయాలి? జ్ఞాపకాలతో ఒంటరిగా ఉండాలా, లేక కొత్త జీవితం మొదలుపెట్టాలా? అప్పుడు రాజు సమాధానం, ఆమె కొత్త జీవితం మొదలుపెట్టాలి. అదే నిజమైన న్యాయం.
కథ ఇక్కడితో ముగిసింది. కానీ బేతాళుడి ప్రశ్నలు ఇక్కడితో ఆగవు. మరుసటి ఎపిసోడ్లో కొత్త మలుపు, కొత్త కథ, కొత్త ప్రశ్న మీకోసం ఎదురుచూస్తున్నాయి. తప్పక చూడండి, Follow అవ్వండి, Subscribe చేయండి.